ఓం భవాయ నమః. ఓం శ్రీ శర్వాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం శ్రీ మహతే నమః. ఓం భీమాయ నమః. ఓం శ్రీ ఈశాయ నమః. గురుదత్తమైన శివనామం కూడా లేనివారు, శివుని యందు భయభక్తులున్నవారు ఈ ఎనిమిదంటే ఎనిమిది నామాలను చెప్పుకుంటూ మంచిగంధం, కమల పుష్పాలు, అక్షతలు, గన్నేరు పూలు, బిల్వదళాలు ఐదింట్లో ఏవి లభ్యమైతే వాటితో శివార్చన చేయవచ్చు. అంతటి సులభ సాధ్యుడైన ఆ శివయ్య, ఆ అరుణాచలేశ్వరుని ఆలయమే అండి మనం ఈరోజు చూడబోయేది. ఈ ఆలయంలో శివయ్య సపరివారంగా కొలువై ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది మొదట మహాగణపతి దేవాలయం. మూషిక వాహనుడైన ఆ విఘ్నపతిని మన విఘ్నాలు తొలగేలాని మనస్ఫూర్తిగా కోరుకుందాం పదండి. పోయిన Mahashivratri కి మాకు ఈ శివ పరివార దర్శన భాగ్యం కలిగింది. మీరు నమ్ముతారో నమ్మరో, మేము కోరిన కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక రెండంటే రెండు రోజుల్లో నెరవేరిందండి. మళ్ళీ సపరివార సమేతంగా ఆ శివ పరివారాన్ని దర్శించుకున్నాము. ఆ రెండు వీడియోలు ఇక్కడ మీకు అటాచ్ చేస్తున్నాను, చూడండి. ఒకటేమో Shivaratri రోజు చేసుకున్న దర్శనం, మరొకటేమో మా కోరిక నెరవేరిన తర్వాత చేసుకున్న దర్శనం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇష్టఫలదాయిని వారాహి అమ్మవారు మనకు కనిపిస్తున్నారు. ఆ పక్కనే కాలభైరవ స్వామి, ఆ పక్కనే దక్షిణామూర్తి స్వామి కొలువై ఉన్నారు. ఈ ఆలయం బెంగళూరు వైట్ ఫీల్డ్ మెయిన్ రోడ్లో కొలువై ఉందండి. రీసెంట్గా దీన్ని రెనోవేట్ కూడా చేశారు. ఇప్పుడు మీరు చూసిన వారాహి అమ్మవారిని, కాలభైరవ స్వామిని, దక్షిణామూర్తిని కాకుండా ఆ అరుణాచలేశ్వరుని తీసుకొచ్చి స్థాపించారు. అండ్ పదహారు అడుగుల శివ స్వరూపాన్ని, సాక్షాత్తు శివుణ్ణి చూసామా అన్నట్టుగా ఉండే శివ స్వరూపాన్ని స్థాపించారు. Video మొదట్లో చూసింది మీరు ఆ స్వరూపాన్ని. విఘ్నరాజుని దర్శించుకుని బయటకు వస్తే నవగ్రహాలను దర్శించవచ్చు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అక్కడి నుంచి ముందుకు సాగితే ఆ అరుణాచలేశ్వరుడు, ఆ పక్కన పదహారు అడుగుల శివయ్య, ఆ చుట్టూన ద్వాదశ జ్యోతిర్లింగాలు. ముందుగా ఆ అరుణాచలేశ్వరుని దర్శిద్దాం పదండి. ఆ స్వామి గర్భగుడి ముందే శివయ్య లింగము, నంది ఉన్నాయండి. ఆ నిరంతర అభిషేకాలు జరిగేలాగా ఆ ముందున యజ్ఞవాటిక, ఆ ముందున భస్మము ఉన్నాయి. అన్నట్టు మీకు భస్మధారణ మంత్రం తెలుసా? Vibhuti ధారణ సమయంలో శ్రీకరంచ పవిత్రంచ శోకమోహ వినాశనం ధరామి వసితం దివ్యం తేజః కాంతిం ప్రయశ్చతు.
అంటే Vibhuti ధారణ చేయడం వల్ల సకల అశుభాలు తొలగి పవిత్రత దరిచేరి మనలో అజ్ఞాని తిమిరాలు అడుగంటి సుజ్ఞాన జ్యోతి వెలుగొందుతుందని అర్థం. ఆ స్వామి చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాలు నెలకొని ఉన్నాయి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునముజ్జయిన్యా మహాకాల ఓంకారమమరేశ్వరం పరళీ వైద్యనాథం చ ఢాకిన్యం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమే తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. జ్యోతిర్లింగాలే కాదు, గమనించాలే కానీ ఆలయం చుట్టూతా ఎన్నో రకాల దేవతామూర్తులు మన కళ్ళను కట్టిపడేస్తాయి. ఒక్కో దేవతా విగ్రహం వెనుక ఒక్కొక్క కథ, ఒక్కొక్క చరిత్ర. అలాగే గర్భాలయం వెనుకన పంచముఖ శివలింగం ఉందండి. ఇలాంటి లింగాన్ని దర్శిస్తే ఆ పంచభూత లింగాలను ఒక్కసారి దర్శించినంత పుణ్యం కలుగుతుందని చెప్తారు. మీకు తెలుసు కదా పంచభూత లింగాలు ఏంటివో. ఆకాశలింగం నటరాజస్వామి చిదంబరంలో ఉంది. పృథ్వీలింగం ఏకాంబరేశ్వరాలయం కంచిలో ఉంది. వాయులింగం శ్రీకాళహస్తీశ్వరాలయం శ్రీకాళహస్తిలో ఉంది. జలలింగం జంబుకేశ్వరాలయం జంబుకేశ్వరంలో ఉంది. అగ్నిలింగం అరుణాచలేశ్వరాలయం తిరువన్నామలైలో ఉంది. ఇక్కడ కొలువైన ఆ అరుణాచలేశ్వరుని దర్శించి తరించండి. ఆ జగజ్జననితో ఆ జగత్ ప్రభు ఇంకేం కావాలి చెప్పండి. అన్నట్టు మన పోయిన వీడియోలో లింగోద్భవం గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి స్మరించుకుందామా? శివలింగోద్భవం గురించి స్కందపురాణంలో వివరించబడింది. ఒక మహాప్రళయానంతరం బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తి అది చివరకు ఎంతవరకు వెళ్ళిందంటే ఎవరు గొప్పో తేల్చుకునేదాకా వచ్చి యుద్ధానికి దారితీసింది. ఇరువురు ఒకరిపై ఒకరు పాశుపతాస్త్రాలను ప్రయోగించుకున్నారు. దీన్ని గమనించిన పరమేశ్వరుడు మరోమారు ప్రళయం జరగకుండా రెండు అస్త్రాల మధ్య కోటి సూర్యకాంతితో ఆది మధ్యాంతరాలు తెలియరాని విధంగా ఒక మహాగ్ని స్తంభాన్ని ఆవిర్భవింపజేసి అందులో అందరికీ దివ్య దర్శనం ఇచ్చాడు. పుష్కలంగా మేఘాలను రప్పించి జలాన్ని వర్షింపజేసి మహాగ్ని స్తంభాన్ని చల్లార్చాడు. అదే శివలింగం. మాఘ బహుళ చతుర్దశి నాడు అర్ధరాత్రి సమయంలో ఈ సంఘటన జరిగింది. కావున దీనిని లింగోద్భవం అంటాము. ఈ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకునేందుకు విష్ణుమూర్తి వరాహ రూపంలో బయలుదేరుతాడు. జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆది భాగాన్ని తెలుసుకునేందుకు వెళ్ళి దాన్ని కనుగొనలేక చివరకు పరమేశ్వరుణ్ణే శరణు వేడుకుంటారు.
అప్పుడు పరమశివుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి వారి అహంకారాన్ని పోగొట్టాడు. Shivaratri నాడు ఈ లింగోద్భవ కాలం ముఖ్యమైనది. కావున అన్ని శివాలయాల్లో కూడా ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు లింగోద్భవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో లింగ దర్శనం, స్వామివారికి చేసే అభిషేక కాల దర్శనం చేసుకుంటే మహాపుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ సమయంలో స్వామివారిని బిల్వపత్రాలతో పూజించి పంచామృతాలతో అభిషేకిస్తే సంవత్సర కాలం నిత్య శివారాధన ఫలితం దక్కుతుందని అంటారు. వాటికి సంబంధించిన వీడియోలను మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ ఆలయాన్ని మేము Shivaratri రోజు సందర్శించాం కాబట్టి ఒక్కసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో స్వయంగా Shivaratri కొరకై చెప్పిన కథని స్మరించుకుందాం. ఒకసారి పార్వతీదేవి అడిగిందంట, భక్తులు ఎన్నో రుద్రాభిషేకాలు, మాలధారణలు, Vibhuti ధారణలు, జాగరణలు చేస్తారు. వీటితో పూజ చేశామంటే చేశామని అనుకుంటారు. అసలు దీనివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అని అడిగితే పరమశివుడు కథ రూపంలో పార్వతీదేవికి చెప్పారంట. పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలో ఓ చెట్టెక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివ శివ అని అనడం అలవాటు. అది మంచో చెడో కూడా తెలియలేదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఒక ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదికి బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపడం అధర్మం అంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మొగ జింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మొగ జింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అడిగింది. వచ్చాయి, తనకి ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని చెప్పాయి అని చెప్పాడు. అప్పుడు ఆ మగ జింక రెండు జింకలను ఒకసారి చూసి వస్తానని, తర్వాత తనను చంపమని పలికింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదే కూర్చున్నాడు ఆ వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లొక్క పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లని ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని చెప్పింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని వేడుకున్నాయి.
ఆ జింకల ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది. రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామ స్మరణ చేయటం, తన చూపుకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కింద ఓ పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దాంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. కిరాతకుడైన ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. జింకల సత్యనిష్ట అతన్ని పూర్తిగా మార్చింది. Shivaratri పర్వదినమని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజాఫలం వల్ల అతను హింసను విడనాడాడు. ఆ జింకలు సత్యనిష్ట పాటించినందువల్ల మృగశిర నక్షత్రంగా మారాయి. వేటగాడేమో ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక అనే నక్షత్రం పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. తెలియక చేసిన పూజకే అంత ఫలితాన్ని ఇస్తే ఆ శివయ్య అన్నీ తెలుసుకుని పూజిస్తే మరింకెంత ఫలితాన్ని ఇస్తాడో కదా. అందుకే మన పురాణాలను, మనం చేసే పనుల వెనుక ఉండే కథలను తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా కేవలం మన ఛానల్ని Subscribe చేసుకోవడమే. ఇక్కడ మీరు చూస్తున్నది ప్రసన్న మారుతి దేవస్థానం. చాలా ప్రసన్నంగా ఆ హనుమంతుని దర్శనాన్ని చేసుకోండి. Shivaratri సందర్భంగా బయట అమ్మే షాపింగ్ని చూపిస్తున్నాను. ఇందాక మనం కథ చెప్పుకునేటప్పుడు వల్లి దేవసేన సమేత Subramanya స్వామిని దర్శించుకున్నారని అనుకుంటున్నాను. సో మన శివ పరివార ఆలయ సందర్శన పూర్తయినట్టే. ఆ Shivaratri రోజు ఇంటికి వచ్చి మేము మళ్ళీ అభిషేకం కూడా చేసుకున్నామండి. అభిషేకంలో వచ్చే విశిష్టతల గురించి Video చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాము. Subscribe చేసుకొని చూడండి. Video లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. అదే రోజు ఆలయంలో మేము ఇక్కడ నంది స్వరూపమైన గంగిరెద్దును కూడా దర్శించామండి. ఇది మేము చేసుకున్న అభిషేకం. ఇక్కడ మీకు కనిపిస్తున్న మరకతలింగం సాక్షాత్తు అరుణాచలం నుంచే వచ్చింది. ఉపవాసం ఉండడం వల్లనేమో ఆ గ్రేప్లో కూడా గాడ్ని మేము దర్శించగలిగాము. ఈ క్రాఫ్టింగ్ Video కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. సో ఇదండి ఈరోజుటి Video. మీకు ఎలా అనిపించింది? మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ఒకవేళ Video కానీ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్టయితే Like చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అయ్యేలాగా Share చేయండి. ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్. మన నెక్స్ట్ Video కాశీలోని అన్ని గంగా ఘాట్ల గురించి అప్లోడ్ చేయమంటారా లేదా అరుణాచల ఆలయం గురించి అప్లోడ్ చేయమంటారా? కామెంట్ రూపంలో మాతో Share చేసుకోండి. Thank you.